గంగలకుర్రు నుండి పెద్ద అర్జున, పెద్ద పల్లమ్మ రాస్తున్నారు. అయ్యా నమస్కారం, మీ కార్యక్రమాలన్నీ కూడా బాగుంటున్నాయి. మహిళావాణి కార్యక్రమంలో మీరు అందిస్తున్న అన్నీ కూడా బాగుంటున్నాయి అంటున్నారు. ధన్యవాదాలండి. శ్రీరామ కూడలి, లోకావారి వీధి, అనకాపల్లి నుండి భక్తిరంజన్లో జ్ఞానప్రసూనాంబ సుప్రభాతం చాలా చక్కగా ప్రసారం చేశారు, ధన్యవాదాలు. అలాగే కళింగ సామ్రాజ్య విశేషాలతో అరసవల్లి సూర్యనారాయణ స్వామి వారి సుప్రభాతం అన్నీ కూడా చాలా బాగుంటున్నాయి కార్యక్రమాలన్నీ కూడాను అని తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. తంగేటి రామారావు గారు, ఏలేశ్వరం, కాకినాడ జిల్లా.
ప్లాస్టిక్ ఎలా పడిపోయిందో ఏకం పడిపోయి ఆ సందులో ఉంది.
మహిళావాణి
ఎక్కడైతే అక్కడే వదిలిస్తే, ఎక్కడైతే అక్కడే వదిలిస్తే
చరవాణికి చిక్కకుండా చిన్నారులని కాపాడుకోవడం అన్న అంశం చాలా బాగుంది.
ఎక్కడ తీసామో అక్కడ పెట్టాలి.
మీ అభిప్రాయాలు కార్డుల ద్వారా కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు. ఈమెయిల్ ద్వారా కర్ణాటక రాష్ట్రం చిన్న తిరుపతి నుండి శ్యామల, ప్రకాష్, అశ్విని, ఆనంద్, మన్విత్. 19వ తేదీ ఉదయ సమీరాల్లో నేటి మాట తర్వాత రావిపల్లి వాసుదేవరావు గారి స్వీయ కవితలు నచ్చాయి, చాలా బాగుంది. అలాగే ఈ నెల 20వ తేదీ పిఎల్ పావన్ ప్రసాద్ గారి వ్యాఖ్యానంలో చింతనలో బౌద్ధ సూక్తులు విన్నాం, చాలా బాగున్నాయి అంటున్నారు. ధన్యవాదాలండి. కిందటి ఆదివారం అంటే 18వ తేదీ ఉదయం 7:20 లేఖావళి విన్నాం. శ్రోతల అభిప్రాయాలు శ్రీ నృసింహశర్మ గారు చదివిన తీరు, జవాబులు చెప్పిన విధానం మాకు నచ్చింది, వారికి మా ధన్యవాదాలు అంటున్నారు.
ఇంకా లేవు.
తప్పకుండా అందజేస్తామండి.
ఆ టీవీ ఉంది అక్కడ, అక్కడ మొయ్యి పెట్టేశారు.
19 సోమవారం 7:15 ఉదయ సమీరాల్లో స్వీయ కవితలు రావిపల్లి వాసుదేవరావు గారివి చాలా బాగున్నాయి. 20వ తేదీ మంగళవారం రాత్రి 10 గంటలకు ద్రౌపది స్వయంవరం హరికథాగానం శ్రీమతి విన్నకోట రమాకుమారి గారు చెప్పారు, చక్కగా ఉంది, వారికి కృతజ్ఞతలు అంటున్నారు. అందజేస్తామండి. పి పవన్ ప్రసాద్ గారి వ్యాఖ్యానంతో 21వ తేదీ ఈ నెల చింతనలో బౌద్ధ సూక్తులు విన్నాం, బాగుంది. మరిన్ని చక్కటి కార్యక్రమాలతో శ్రోతలను అలరిస్తారని ఆశిస్తూ గణపరపు మల్లేశ్వరరావు గారు, శాంభవి, జగదీశ్వరరావు, తమన్ కుటుంబ సభ్యులు, ఉప్పులూరు గ్రామం, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా నుండి రాశారు. తప్పకుండా అండి, ఎప్పట్లాగే మీ అభిప్రాయాలు చక్కగా కార్డు మీద, ఈమెయిల్లోను, కవర్లోను, తెల్ల కాగితం మీద రాసి కవర్లో కూడా పెట్టి లేఖావళి care of station director, All India Radio, Siripuram junction, Visakhapatnam 530003 చిరునామాకి పంపించండి. చిరునామా చిన్నదే కావచ్చు, కానీ మీ అభిప్రాయాలు గొప్పవి. అవి పెద్దవిగా లేకపోయినా క్లుప్తంగా, ఆప్తంగా, గుప్తంగా, ఎక్కువగా మీ అభిమానంతో తప్పకుండా రాస్తారని ఆశిస్తూ మరి మళ్ళీ లేఖావళిలో కలుద్దాం.